అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు ఏడవ భాగం, రచయిత రిషికా గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. గురునాథ్ అర్జున్ వైపు కోపంగా చూస్తూ బయటకు వచ్చి కారులో కూర్చుంటే అర్జున్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ అర్జున్ మీద అరుస్తున్నారు. వాడు నా ఫ్రెండ్ మంచోడు అది ఇది అని చెప్పావు, వీడేమో ఇంత తిక్కగా బిహేవియర్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు అపురూపంగా చూసుకున్న నా కూతుర్ని వీడికి ఇచ్చి దాని గొంతు కోశాను. వాడు వదిలేసి వెళ్తే వాడితోనే తన జీవితం అనేది వెళ్ళిపోయింది. తన కూతురు జీవితం కోసం బాధపడుతున్నారు. గుడిలో ఉన్న నందు అలానే కన్నయ్యని చూస్తూ ఉండిపోయింది. ఎప్పటి నుంచో నందుని చూస్తున్న పంతులు గారు నందు దగ్గరికి వెళ్ళి, అమ్మా నందు, ఏంట్రా ఎప్పటి నుండో లోకాన్ని ఇలా కృష్ణ పరమాత్మని అలా చూస్తూనే ఉన్నావు ఏంట్రా అని నందుని లాలనగా అడిగారు. నందు కంట్లో నీళ్లు తుడుచుకొని, ఆ లోకాన్ని ఆయన నన్ను ఈ లోకంలో బ్రతికించేలా లేడు స్వామి, అదే ఆయన్ని అడుగుతున్నా ఏం పాపం చేశానని నాకింత శిక్ష వేశాడు. ప్రతిరోజు ఆయనకు నమస్కారం చేస్తే నాకు రోజు మొదలయ్యేదే కాదు, అలాంటిది నాకు ఇంత శిక్ష వేస్తాడనుకోలేదు. ఇప్పుడు నేను ప్రతి ఒక్కరితో మాటలు పడేలా చేశాడు ఆయన అని కోపంగా అరుస్తుంది నందు. ఏంటి తల్లి, ఇప్పుడు నీకు జరిగిన దానికి ఆయన నేను నిందిస్తున్నావే? ఇన్నాళ్ళు నువ్వెంతో సంతోషంగా నీ జీవితాన్ని గడిపావు. అప్పుడు నేను నీ కన్నయ్య పరీక్షిస్తున్నాడు అని అనుకోవచ్చుగా తల్లి. ఆయన నీకు పెట్టే పరీక్షలో నువ్వు విజయవంతంగా గెలుస్తావు తల్లి అని నందు తల నిమిరి చేతిలో ఉన్న ప్రసాదాన్ని తెచ్చి తిను తల్లి, వచ్చిన దగ్గర నుంచి ఇలాగే ఉన్నావని నందు చేతిలో ప్రసాదం పెట్టి వెళ్ళిపోయారు పంతులు గారు. పంతులు గారు చెప్పింది విని ఒక నిర్ణయం తీసుకొని కళ్ళు తుడుచుకొని అక్కడే ఉన్న నీళ్ళ కుళాయి దగ్గరికి వెళ్ళి ముఖం కాలు చేతులు కడుక్కొని ఆ కన్నయ్య దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని తను చేసే పని విజయం సాధించాలని కోరుకుంటూ పంతులు గారు ఇచ్చిన ప్రసాదాన్ని తిని గుడి నుంచి బయటకు వచ్చి అక్కడి నుంచి ఆటోని పిలిచి అడ్రస్ చెప్పి తన కొత్త గమ్యం కోసం తనని తాను సిద్ధం చేసుకొని వెళ్ళింది. రాజ్ టెండర్ ఆఫీస్ నుంచి బయటకు వచ్చి, చారి, హా సార్ చెప్పండి, ఇప్పుడు నా షెడ్యూల్ ప్రకారం నేను ఏం చేయాలి? ఆఫీస్లో వర్క్ చేయాలి సార్ అని సిన్సియర్గా చెప్పాడు. అచ్చా, వర్క్ చేయాలంటావా చారి, ఒకవేళ చేయకపోతే పనిష్మెంట్ ఇస్తావా ఏంటి నాకు అని నొసలు ముడేసి అడిగాడు. అయ్యో సార్, నేను ఎందుకు మీకు పనిష్మెంట్ ఇస్తాను, మీ ఆఫీస్ మీ వర్క్ మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు సార్ అని చెప్పాడు. మరి నా షెడ్యూల్ అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అడిగాడు రాజ్. రాజ్ ఉద్దేశం ఏంటో అర్థం కాక అలానే చూస్తున్నాడు చారి కోపంగా. ఏంటయ్యా చారి అలా చూస్తున్నావు, సమాధానం చెప్పు అని కార్ దగ్గరికి వెళ్ళాడు రాజ్ని ఫాలో అవుతూ. పోనీ మీ షెడ్యూల్ మొత్తం క్యాన్సిల్ చేయనా సార్ అని ధైర్యం చేసి అడిగాడు. అంటే చారీకి గతంలో అనుభవం ఉందిలేండి. చారీ భుజం మీద తడుతూ, thanks చారీ, నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదని నవ్వుతూ చెప్పాడు. రాజ్ నవ్వు చూసి చారీ మోసపోతూ, అయ్యో సార్, దీనికే మీరు రుణం అని పెద్ద మాటలు ఎందుకులే సార్ అని మెలకులు తిరుగుతూ అన్నాడు చారీ. వెళ్ళు అమ్మ వెళ్ళు, ఈ ఆనందంలో సార్ని ఒక నా ఒకగానొక కోరిక కోరతానని సార్ని తీయగా పిలిచాడు చారీ. సార్, ఆ చెప్పు సార్. అదే సార్ రుణం అన్నారు కదా, ఆ నీ రుణం ఎలా తీర్చుకోవాలని ఆలోచిస్తున్నా చారీ. అయ్యో సార్, మీరు అలా ఆలోచించడం ఏంటి, నేనున్నాను కదా సార్ ఆలోచించడానికి. నువ్వు గ్రేట్ చారీ, సరే నీ రుణం తీర్చుకోవడానికి ఏం చేయాలో ఆలోచించని కార్ డోర్ ఓపెన్ చేస్తూ అడిగాడు. మరేమో సార్ అంటూ తన మట్టి బుర్రని గోక్కుంటూ, నా అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసి మీ నుండి విముక్తి ఇచ్చి మీ రుణం తీర్చుకోండి అని అంటూ రాజ్ పక్కనే సెటిల్ అయి చెప్పాడు. రాజ్ కార్ స్టార్ట్ చేసి మేనేజర్కి కాల్ చేసి చారి గారికి ఇప్పుడు మన దగ్గర ఉన్న అగ్రిమెంట్ పేపర్స్ క్యాన్సిల్ చేయి అన్న చారి వైపు చూసి హ్యాపీనా అని అడిగాడు. రాజ్ పేపర్స్ క్యాన్సిల్ చేసేసరికి ఆనందం తట్టుకోలేక రాజ్ని సైడ్ హగ్ చేసుకొని thanks sir, మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు అని అన్నాడు. నెక్స్ట్ టూ ఇయర్స్కి చారి గారు నా దగ్గర పిఏగా ఉండేలా పేపర్స్ రెడీ చేయని చెప్పి చారి వైపు చూశాడు రాజ్. రాజ్ మాటలకు షాక్ అయి భయంతో బిగుసుకుపోయి మరీ చూస్తున్నాడు చారి. అయ్యో చారి, ఏంటలా బిగుసుకుపోయావు? చారి ఏడుపు ముఖంతో ఇంకా ఆరు నెలలు ఎలానో మీతో పడి ఉంటే వెళ్ళిపోయేవాడిని, కానీ ఇప్పుడు నేను మిమ్మల్ని రుణం నా బొంద భోషానం అంటూ టూ ఇయర్స్కి రాయించుకున్నానని తన తల బాదుకుంటూ ఉన్నాడు చారి. చారి చేసే పనులు చూస్తూ రాజ్ నవ్వుకుంటూ ఆఫీస్కి చేరుకున్నారు. ఆటో ఆగడంతో ఆటో దిగి ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళింది. హాల్లో ఎవరూ లేకపోయేసరికి తన రూమ్లోకి వెళ్ళి మనీ తీసుకుని ఆటో డ్రైవర్కి ఇచ్చి కిచెన్లో ఉన్న తన వదిన దగ్గరికి వెళ్ళి, వదిన బాగా తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ ఇవ్వని అక్కడే ఉన్న కిచెన్ గ్రానైట్ మీద కూర్చుంది. నందుని అక్కడ చూసిన మను ముందు షాక్ అయి, నందు నువ్వేంట్రా ఇక్కడ, ఏం జరిగింది? అన్నయ్య దగ్గరే ఉంటానని అన్నావు కదా, మళ్ళీ వచ్చేసావేంటని అడిగింది. అక్కడ ఉండాలని నాకు లేదు వదిన, అందుకే వచ్చేసానని. కాఫీ నువ్విస్తావా నన్ను కలుపుకోమంటావా అని అడిగింది. నేనే ఇస్తానని చేసే పనాపి కాఫీ పెట్టి నందుకి ఇచ్చింది. మను ఇచ్చిన కాఫీ తాగుతూ, అమ్మా నాని తాతయ్య ఏరి కనిపించడం లేదు, వాళ్ళ ముగ్గురు నీ గురించి ఆలోచిస్తూ ఇప్పుడే వాళ్ళ గదిలోకి వెళ్ళారని చెప్పింది. సరే వదిన, ఫ్రెష్ అయ్యి వస్తాను, బాగా ఆకలేస్తుంది, నా కోసం స్పైసీగా ఏదైనా చెయ్యని చెప్పి తన రూమ్కి వెళ్ళింది. నందు పైకి వెళ్ళిన వెంటనే మను తన రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసుకుని అర్జున్కి కాల్ చేసింది. అర్జున్ ఆఫీస్లో వాళ్ళ డాడీ ముందు ఉండడంతో వన్ సెకండ్ డాడ్ అని అంటూ పర్మిషన్ తీసుకుని పక్కకొచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పు మను. అర్జు, నందు ఇంటికి వచ్చింది. వాట్, ఏం మాట్లాడుతున్నావు? నందు ఇంటికి రావడం ఏంటి? తను వాడితోనే ఉంటాను అని చెప్పింది కదా. ఏమో అర్జు, అక్కడ ఏమైనా అయ్యిందేమో, నందు అయితే ఇంటికే వచ్చేసింది. తాను ఎలా ఉంది? బాగానే ఉంది కదా. ఆ అర్జు, అసలు ఏం జరగలేనట్టు మాట్లాడుతుంది. ఇప్పుడే కాఫీ తాగి లంచ్ ప్రిపేర్ చెయ్యి అని చెప్పి వెళ్ళింది. సరే, నేను అక్కడ ఏం జరిగిందో తెలుసుకుంటాను, మీరు అందరూ తనని ఏం అడగవద్దు, తను చెప్తే వినండి లేదా వదిలేయండి, నా మాటగా మన వాళ్ళందరికీ కూడా చెప్పు. ఆ సరే అర్జు, ఉంటాను. ఫోన్ పెట్టేస్తున్నావు మను. ఏయ్ మను, ఏంటి ఫీల్ అయ్యావా? స్మూతీ వాయిస్తో అడుగుతాడు. ఫీల్నా దేనికి అర్జు? అయోమయంగా అంటుంది. అదే మీ అన్నగారింటి దగ్గర మనం లోకం మర్చిపోయి ప్రవర్తన చేశాం కదా, ఫీల్ అవ్వలేదు కానీ ఆ పిట్టముఖం దాన్ని చూసి నేనే ముందు స్టెప్ వేశాను, నువ్వు దాన్ని కాస్త డోస్ పెంచావు, కానీ నాకు నీ మీద కోపంగా నాతో మాట్లాడకని పెట్టేసింది ఫోన్ని మను. ఇప్పుడు అర్జున్ అయోమయంలో ఉన్నాడు. ఇదేంటి ఇలా ఫోన్ పెట్టేసింది, ఇంటికి వెళ్ళిన తర్వాత తెలుసుకుందామని మను అలిగితే ఎలా ఉంటుందో ఊహించుకొని నవ్వుకొని వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళాడు. రే, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నా, నువ్వు ఒకసారి ఇంటికి వెళ్ళి మమ్మీని అడిగి ఫైల్ తీసుకునిరా, మార్నింగ్ తీసుకురావడం మర్చిపోయాను, ఓకే డాడ్ అని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ రాజ్ తన సీట్లో కూర్చొని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. సైన్ కోసం వచ్చిన చారి రాజ్ ఏదో ఆలోచిస్తూ ఉండడంతో ఇప్పుడు ఈయన ఇంతలా ఆలోచిస్తున్నాడంటే ఎవడికో మూడినట్టే ఉంది. సార్ అని పిలిచాడు. ఆ రా చారి, ఏంటిలా వచ్చావు? కాఫీ టీ ఏమైనా తాగుతావా? అర్థమైంది సార్, మీకు ఇప్పుడు కాఫీ కావాలంతేగా అని తను తెచ్చిన ఫైల్స్ అని టేబుల్ మీద పెట్టి క్యాంటీన్లోకి బాయ్కి కాఫీ తీసుకురమ్మని చెప్పాడు. Thanks చారి, నా గురించి బాగా ఆలోచిస్తున్నావు, అందుకే నేను వదులుకోలేకపోతున్నా. సార్ మీరు ఏమన్నారు అంటే మిమ్మల్ని ఒకటి అడగనా? ఒక్కటేంటి చారి, రెండు అడుగు, నిన్ను ఆపేవాడు ఎవడు చారి? వామ్మో, ఈయనేంటి ఒక రేంజ్లో ఉన్నారు, మనం ఏదైనా అడిగితే అది ఈయనకి నచ్చకపోతే పనిష్మెంట్ అని గోల చేస్తాడు, అవసరమా మనకి అని. ఆ సార్, ఈ ఫైల్స్ మీద సైన్ చేయాలి సార్, నేను చెక్ చేశాను, మీరు కూడా చెక్ చేసి సైన్ చేయండి సార్. ఫైల్ తన చేతిలోకి తీసుకుని సీరియస్గా చెక్ చేసి తనకి ఉన్న డౌట్స్ అని అడిగి తెలుసుకుని సైన్ చేసి చారి చేతిలో పెట్టి, నువ్వు అడగాలి అనుకున్నావు ఏదో అడుగు, పనిష్మెంట్ ఏమి ఇవ్వనులే అని కూల్గా చెప్పాడు. చారి భయపడుతూనే, మీరు ఎప్పుడు ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడతారా సార్? చారి మాటలు రాజ్కి చిన్నగా నవ్వడం మొదలుపెట్టి పెద్దగా నవ్వుతూ ఉన్నాడు. రాజ్ని ఎప్పుడూ అంతలా నవ్వడం చూడలేదు చారి. రాజ్ ప్రవర్తనకి చారి భయపడుతూ నేను వెళ్తాను సార్ అని తడబడుతూ చెప్పి ఫైల్స్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు తప్పించుకుంటే తర్వాత దొరకవా అని ప్యూన్ ఇచ్చిన కాఫీ తాగి వర్క్లో పడ్డాడు. రూమ్లోకి వెళ్ళిన నందు తనని తాను చూసుకొని సెల్ఫ్లో టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టవల్ చుట్టుకుని వచ్చి తను పెళ్ళికి ముందు వేసుకునే డ్రెస్సులను తీసుకుని బెడ్ మీద పెట్టి హెయిర్ని డ్రై చేస్తూ ఉంది. తన డోర్ చప్పుడు వస్తే డోర్ దగ్గరికి వెళ్ళి ఎవరు అని అడిగితే, నేను వదిన్ని. ఆ చెప్పు వదిన. ఏం లేదు, నిన్ను భోజనానికి పిలవమని అత్తయ్య వాళ్ళు చెప్పమన్నారు, అందుకే చెప్పడానికి వచ్చానని చెప్పింది. ఆ ఓకేలే, ఫ్రెష్ అయ్యాను, డ్రెస్సింగ్ అయిన తర్వాత వస్తాను, నువ్వు వెళ్ళు అని మనుని పంపించి తను తీసుకున్న డ్రెస్ వేసుకొని హెయిర్ని పోనీటైల్ స్టైల్లో వేసుకొని ఫేస్కి లైట్గా మేకప్ వేసుకొని వైట్ స్టోన్ స్టిక్కర్ పెట్టుకొని తన డ్రెస్కి మ్యాచ్ అయ్యేలా లిప్స్టిక్ వేసుకొని తనను ఒక్కసారి చూసుకొని అంతా పర్ఫెక్ట్ అనుకున్న తర్వాత తన బ్యాగ్ తీసుకొని డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వచ్చి కింద ఫ్లోర్లో ఉన్న డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్తుంది. నందుని పిలిచిన మను తిరిగి మళ్ళీ డైనింగ్ దగ్గరికి వచ్చి పిలిచాను అత్తయ్య, వస్తున్నానని చెప్పింది. సరే అని మను తెచ్చినవి అక్కడ పెడుతూ, అత్తయ్య మామయ్య మీరు తినండి. లేదులే తల్లి, నందు వస్తుందన్నది కదా, ఒక్కసారి అందరం కలిసి తిందామని చెప్పారు. సరే మీ ఇష్టమని మను కిచెన్లో ఉంటే ఆఫీస్ క్యారేజ్ పంపించావా? కిచెన్లో ఉన్న గిన్నెలు సర్దుతూ ఆ పంపించాను అత్తయ్య అని చెప్పింది. మను నేను చెప్పింది వింటావా అని నెమ్మదిగా అన్నారు. చేస్తున్న పని ఆపి అత్తయ్య గారి వైపు తిరిగి చూసింది. కోడల వైపు చూసి, నేను నీకు ఒక అత్తగా చెప్పడం లేదు, ఒక తల్లిగా చెప్తున్నా, వింటావా నా మాట అని అంటూ చెంప మీద చేయి వేసి ప్రేమగా చెప్పారు. తను ఒక అనాథ. అర్జున్ చదివే కాలేజ్ దగ్గరలో ఉన్న ఆశ్రమంలో పెరిగింది. కాలేజ్కి వెళ్తున్న అర్జున్ మనుని చూసి ఇష్టపడి వెంటపడి తన ప్రేమను గెలిపించుకొని మనుని తీసుకుని వెళ్ళి తన పేరెంట్స్కి పరిచయం చేసి పెళ్లి చేసుకున్నాడు.
అత్తగారిలో మామగారిలో తన తల్లిదండ్రుల్ని చూసుకుంది. ఇప్పుడు అత్తగారిని చూస్తూనే తలాడిస్తూ సరే అన్నది. ఇటురా అని పక్కనే ఉన్న గార్డెన్లోకి చూపిస్తుంది. అత్తగారు చూపిస్తున్న చోటు చూస్తూ ఉంది. అక్కడ పక్షులున్నాయి. వాటిని చూపిస్తూ చూసావు కదా, అవి ఎంత సంతోషంగా ఉన్నాయి. అత్తగారు చెప్పిన దాన్ని అర్థాన్ని లోతుగా ఆలోచిస్తూనే అవును అని తలూపింది. వాటిలో ఒక దానికి ఏవైనా అయితే అవి కీచ్ కీచ్ అని అరుస్తాయి. మరి మన కుటుంబంలో ఇంత బాధలో ఉన్నప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నది ఆలోచించకుండా నందు అత్తారింట్లో నువ్వు చేసిన పని ఏంటి? అక్కడ జరిగిన విషయం అత్తయ్య గారికి ఎలా తెలిసిందో అర్థం కాక అలానే చూస్తుంది. ఏంటి ఆ చూపు? ఏంటి? నిన్ను ఇప్పటి వరకు ఒక అనాథగా చూడలేదు నిన్ను. అయినా నువ్వు మరి నా కూతురు జీవితం ఇలా అయిన తర్వాత కూడా నువ్వు వాడితో, అది కూడా నందు వాళ్ళ ఇంట్లో అని చిరాగ్గా ఫేస్ పెట్టారు. తన తల్లిగా భావించే తన అత్తగారు తనని చీదరింపుగా మాట్లాడుతుంటే చాలా బాధగా అనిపించి కళ్ళల్లో నీళ్ళు వస్తున్నా వాటిని పట్టించుకోకుండా అలానే అత్తగారి వైపు చూడలేకపోతుంది. నువ్వెందుకు ఏడుస్తున్నావు, మేం కదా ఇలా ఏడవాలి అని తనని మాట్లాడే విధానం మార్చి మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేక అది అత్తయ్య నేను ఇది కావాలని చేయలేదని సంజాయిషి ఇస్తూ ఉంది మను. చిచి, ఇంకా నువ్వు చేసిన పనికి సంజాయిషించుకుంటున్నావా అని మాటలు తూటాల్లా వదిలేస్తూ ఉన్నారు మాటల్లో. అత్తయ్య నేను చెప్పేది వినండి అని ప్రీతి మీ అబ్బాయిని నా ముందే అలా చేస్తూ ఉంటే తట్టుకోలేక అలా చేశానని చెప్పి తలదించుకుంది. ఛీ, నాదే తప్పు, ఎక్కడ వాళ్ళని అక్కడే పెట్టి చూడకుండా నా కొడుకు పిల్లమే కదా, పాపం దానికి ఎవరూ లేరని నెత్తి మీద పెట్టుకొని చూసుకున్నందుకు ఇప్పుడు నువ్వు మా తల మీద తైతెక్కలు చేస్తున్నావని కోపంగా మాట్లాడుతూ మను మనుని తన దృష్టిలో స్థాయి దిగజార్చుకుంటూ మాట్లాడుతున్నారు. మళ్ళీ ఆవిడే మాట్లాడుతూ ఇంకా వెళ్ళు, వెళ్ళి వండుకున్నావుగా తృప్తిగా తిను అని చెప్పి అక్కడి నుంచి విసురుగా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇంటిలో ఉన్న పెద్దవాళ్ళ గురించి ఆలోచించకుండానే ఎప్పుడూ లేనిది తన అత్తగారు తనని అంటున్న మాటలకి ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా తన వల్ల కాక అక్కడ మళ్ళీ తనని అలా మళ్ళీ అదొక ప్రాబ్లం అవుతుందేమో అని వాళ్ళ రూమ్లోకి స్పీడ్గా వెళ్తుంటే డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న అర్జు తాతయ్య నానమ్మని మను అని పిలుస్తున్నా కూడా వాళ్ళను ఒకసారి చూసి పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. డైనింగ్ టేబుల్ మీద ఉన్న తాత నాని ఇద్దరు ఏంటే మను పిలుస్తున్నా అలా వినిపించుకోకుండా వెళ్ళిపోయిందేంటి? అదేనండి, నాకు కూడా ఏం అర్థం కావడం లేదు, మనల్ని భోజనానికి పిలిచి తను అలా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయింది ఏంటని ఆలోచిస్తూ మను వస్తుందేమో అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. బెడ్రూమ్లోకి వెళ్ళిన మను తన అత్తగారు మాట్లాడిన ఒక మాటే తనని అనాథ అనే మాట ఒక్కటే తనని ఎంతో బాధ కలిగిస్తూ ఉంటుంది. బెడ్ మీద ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అర్జున్ రోజు ఈ టైంకి తనకు కాల్ చేసే టైం అవడంతో అర్జున్తో మాట్లాడితే తనకి ఊరటగా ఉంటుందని ఫోన్ చేతిలోకి తీసుకొని చూస్తే ఏదో కొత్త నెంబర్ కనిపించేసరికి ఎవరిది అని అనుకుంటూనే లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటుంది. హహా అని లేడీ వాయిస్ వినిపిస్తూ ఉంటే కన్నీళ్ళు తుడుచుకొని ఎవరని అడిగింది. నీ మొగుడు పెళ్ళాన్ని, నీకు చెల్లిని అవుతానే అక్క అని చెప్పింది. ఫోన్ చేసింది ప్రీతి అని తెలిసి ఇది నాకు ఫోన్ చేస్తోంది అంటే అత్తయ్యకి అక్కడ విషయం చెప్పింది కూడా ఇదే అయి ఉంటుందని మనసులో అనుకొని తనతో మాట్లాడాలి అని నిర్ణయించుకొని, నా మొగుడికి పెళ్ళానివా, ఇంకా నిద్రలో ఉండే కలగంటున్నావా నువ్వు, కాస్త మేలుకొని మాట్లాడు. ఇంకా నేను నువ్వు నా చెల్లివి అయితే నా భర్త మీద కన్ను వేసిన నిన్ను నీ కళ్ళు పీకి కాకులకి గద్దలకి వేసేదానని కోపంగా చెప్తుంది మను. ఏ ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు, నేను లేని టైంలో నా వాడిని పెళ్లి చేసుకొని నా అర్జున్ని దూరం చేస్తావా చేస్తావా ఏంటే ముష్టి చేసేసాను అని మాటల్ని స్ట్రెస్ చేస్తూ చెప్పింది. హహా ఏంటే అర్జున్ నీ వాడయ్యాడని ఓ సంబరపడుతున్నావుగా, నిన్ను తల్లి ప్రేమ పంచే అర్జున్ అమ్మగారు దృష్టిలో ఈరోజు దిగజార్చాను. అది కూడా రెండు ఫొటోస్ ఒక మెసేజ్. దానికే ఆవిడ సంవత్సరం పాటు నిన్ను దగ్గరుండి చూసిన ఆవిడ నేను చెప్పిన రెండు ముక్కలకి ఎలా మాట్లాడిందో తెలుసు కదా. అలాంటిది అర్జున్కి నిన్ను దూరం చేసి నీ స్థానంలో నేను వచ్చి తీరుతా అని ఛాలెంజ్ చేస్తుంది ప్రీతి. సరే నీ మాటకే వస్తానే, నువ్వేం చేయాలనుకుంటున్నావు అదే చెయ్యి, నేనేం చేయాలో అదే చేస్తానని మను కూడా ఛాలెంజ్ చేసింది. ఆహా ఏంటి నువ్వు నాతో ఛాలెంజ్ చేస్తున్నావా, ఓ గాడ్ నాకు నవ్వొస్తోంది నువ్వు అని అంటూ గట్టిగా నవ్వుతూ ఉంది. ఆ నేనే నీతో ఛాలెంజ్ చేస్తున్నా, నా మొగుడిని దూరం చేస్తావా చెయ్యి, నా అత్తామామను దూరం చేస్తావా చెయ్యి, ఎలా చేస్తావో నేను కూడా చూస్తానని చెప్పి ఫోన్ పెట్టేసింది. మను మాటలకి ప్రీతిలో కోపం చెలరేగి మళ్ళీ మనుకి ఫోన్ చేసింది. ప్రీతి మళ్ళీ ఫోన్ చేయడంతో దీనికి ఇలా కాదని ఫోన్లు ఇచ్చేసి, ఏంటే నీ బాధ, నీకంటే బాధ్యత అలాంటివి ఎలాగూ లేవు, కానీ నాకుంది, నా కుటుంబంలో వాళ్ళకి ప్రతి ఒక్కటి నేను చూసుకోవాలని సిగ్గుపడుతూ అసలే అర్జున్ వస్తాడు, తనకి నా చేత్తో గోరుముద్దలు పెట్టాలి అని చెప్పి బాయ్ డమ్మీ చెల్లి, మీ బావగారు వస్తారు, అసలే ఈరోజు మీ బావగారు మంచి మూడ్లో ఉన్నారు, మల్లెపూలు తీసుకుని రమ్మని చెప్పాలని ప్రీతికి చెప్పి ఫోన్ పెట్టేసి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని బయటకు వచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర వాళ్ళ దగ్గరికి స్పీడ్గా వెళ్ళి సారీ ఇప్పుడే వడ్డిస్తానని చెప్పి కిచెన్లో రెడీగా ఉన్న ఫుడ్ని తీసుకుని వచ్చి టేబుల్ మీద పెట్టి ఇద్దరికి పెడుతుంది. పెద్దవాళ్ళిద్దరు తింటూనే అవునే మనవరాలా ఇందాక పిలుస్తున్నా వెళ్ళిపోయావని అడిగారు. అది అమ్మమ్మ గారు కొంచెం కడుపులో నొప్పిగా ఉంటే వెళ్ళానని చెప్పి తలదించుకొని చెప్పింది. ఓసిని దానికే ఇలా తలదించుకొని చెప్పాలా అని కసిరి మందులవి వేసుకున్నావని అడిగింది. ఆ వేసుకున్నా అని చెప్పి నేను అత్తయ్యని పిలుస్తానని చెప్పి వెళ్ళి అక్కడ అత్తగారి రూమ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఉండడంతో బయట నుంచి అత్తయ్య భోజనానికి రండి అని పిలిచింది. రసీత గారు ఆ వస్తున్నా అని కోడలతో బయటికి వచ్చారు. ముద్దపప్పులో ఆవకాయతో తింటున్న నానమ్మ గారు నందు బంగారం తినిందో లేదో దానికి ఈ ముద్దపప్పు ఆవకాయ అంటే చాలా ఇష్టం. నందు పేరు రావడంతో మను కూడా ఇది నందు కోసం చేశాను అమ్మమ్మ గారు అని చెప్పింది. ఏంటి నందు కోసం చేశావా, నందు వచ్చిందా ఎప్పుడు అని అడిగారు రచయిత గారు కంగారుగా. రత్నగారు కూడా అవునే, ఎందుకు వచ్చింది, అసలు ఎందుకు వెళ్ళింది, ఎందుకు వచ్చింది, అసలు అది ఏది? అత్త కోడలు ఇద్దరు కలిసి వాళ్ళ మైండ్లో ఉన్న ప్రశ్నలతో మనుని ఉక్కిరి బిక్కిరి చేశారు. అది నందు తన గదిలోకి వెళ్ళింది అత్తయ్య అని చెప్పి తనకి కంగారుగా వచ్చే టైంలో నెత్తితో వచ్చేసింది. హిల్ సౌండ్ వినిపించి అందరూ స్టెప్స్ వైపు చూసి షాక్ అయి చూస్తున్నారు. బ్లాక్ జీన్స్ మీద రెడ్ టీ షర్ట్ వేసుకుని హెయిర్ అంతా కూడా లీవ్ చేసి బొట్టు కాటుక లేకుండా లిప్స్కి తన డ్రెస్కి మ్యాచ్ అయ్యే లిప్స్టిక్ వేసుకుని కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని నోటిలో బబుల్ గమ్ నములుతూ చేతిలో ఫోన్ తిప్పుతూ అందరి ముందుకు వచ్చింది నందు. నందుని చూసి రత్నగారు కోపంగా, ఏంటే ఇది నీ అవతారం ఏంటే ఇలా ఉంది, అయినా నీ నుదుటిలో బొట్టేది అని మెడలో చూసేసరికి తాళి కూడా కనిపించకపోయేసరికి ఆ తాళిని తీసేశావా అని నోటి మీద చేయి వేసుకొని అడిగారు. కథ కొనసాగుతుంది. మరి నందు ఏ నిర్ణయం తీసుకుంది? రాజ్ని వదిలేసి వేరే పెళ్లి చేసుకోవాలనుకుంటుందా? అసలు రాజ్ ఎందుకు ఇదంతా చేస్తున్నాడు? మరో పక్క ప్రీతి మాటల్ని రసీత గారు నమ్మినట్టు అర్జున్ మనసు కూడా ప్రీతి మార్చేస్తుందా? అర్జున్ మనులు విడిపోతారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.